భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. భారత్ మాతా కీ. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. భారత్ డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
ఓకే, చూడు మధ్యలో కాడు. రే నీ అబ్బా, వాడు మధ్యలో లాగొట్లా. అరే ఈ అబ్బాయి ఎవడరాడు అంగడు. రే రే మళ్ళీ ఇక్కడ ఎందుకు ఆగారు వీళ్ళు? ఏ అమ్మాయి మెంటల్ నా కొడుకు.
అయిపోయింది భయ్యా,
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక పవిత్రమైన సంకల్పంతో మనం ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఏదైతే ఈ డ్రగ్స్ మీద భారతదేశ వ్యాప్తంగా కూడా యువకులతో ఒక మారథాన్ రన్ ఏర్పాటు చేయాలని చెప్పి దానిలో భాగంగా ఈరోజు గుంటూరులో ఈ యొక్క ఎన్టీఆర్ స్టేడియం నుంచి మదర్ తెరీసా బొమ్మ వరకు మారథాన్ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన నగర ప్రథమ పౌరులు అంటే కార్పొరేషన్ మేయర్ గారు అయినటువంటి కోవెలమూడి రవీంద్ర గారు ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ప్రాతిక పాత్రికేయులు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులు, కార్యకర్తలు, బీజేపీలో వివిధ హోదాలో ఉన్న నాయకులకి, అట్లాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమం గౌరవ మన ప్రీతమ ప్రధానమంత్రి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ యొక్క
నమో యువరన్.
డ్రగ్స్ మీద డ్రగ్స్ రహిత భారతదేశంగా ఉండాలనే ప్రధాన ఉద్దేశంతో నమో యువరన్ అని చెప్పి ఈ యొక్క ఎన్టీఆర్ మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియం దగ్గర నుంచి లక్ష్మీపురం జంక్షన్ మదర్ తెరిసా బొమ్మ వరకు ఒక మారథాన్ రన్ను జాతీయ పతాక పతాకంతో అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ రన్ కార్యక్రమంకి విచ్చేసిన పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన భారతదేశం పటం ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారికి అభినందనలు తెలియజేస్తూ, భగవంతుడు ఆయనకి ఇంకా మరింత సేవ చేసే భాగ్యం కలిగించాలని, ఆయనకి మంచి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి మనందరం ప్రార్థిస్తూ, రానున్న కాలంలో భారతదేశం గురించి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చే విధంగా మనకున్న ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ముఖ్యంగా మా సోదరుడు తిరుపతిరావు గారికి, వారి యొక్క టీంకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఇప్పుడు చాలా మీరు చూడండి, గత ఐదేళ్లలో ఏం జరిగిందో, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎంత గంజాయి పట్టుకున్నామో, ఎన్ని మాదక ద్రవ్యాలు. ఇప్పుడు రీసెంట్గా రెండు పోర్టుల్లో కూడా, నిన్న హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా పట్టుకున్నారు, మనం మీడియా ద్వారా చూస్తున్నాం. అట్లాగే గుజరాత్లో పట్టుకున్నారు, బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. మీరు ఏనే చూడండి, ఈ డ్రగ్స్ చాలా ప్రమాదకరం, యువత భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. దయచేసి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెడుతున్నాం. ఎవరైనా మీకు పలానా చోట దొరుకుతుందంటే దానికి ఒక ప్రత్యేక సెల్ ఉంది, ప్రత్యేక టీం ఉంది. ఆంధ్ర రాష్ట్రం మన ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక టీం ఏర్పాటు చేసి దానికి ప్రత్యేకమైన ఒక డీజీని ఏర్పాటు చేసి మనం ఎక్కడ మనం మన ప్రతి చోట కూడా ఆయన ప్రోగ్రామ్ చేస్తున్నారు. మీరు దయచేసి ఒక టాస్క్ ఫోర్స్ వాళ్ళకు కూడా మీరు ఇన్ఫార్మ్ చేసి, మనం కూడా మన రీసెంట్గా police station, rural police station దగ్గర పక్కనే అమ్ముతున్నారని చెప్పి గుంటూరులో జరుగుతుంటే కన్సర్న్ సిఐ వంశీ గారు ఇమీడియట్గా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మనం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. మీరు కూడా ప్రత్యేక శ్రద్ధ, మన పౌరుల బాధ్యత, ఎక్కడ ఈ డ్రగ్స్ అమ్ముతున్నారో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీరు ఇమీడియట్గా తెలియజేసి ఇట్లాంటి వాళ్ళని మనం అరికట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి రానున్న కాలంలో యువత మంచి మరింత అభివృద్ధి సాధించి యువతే ఇక భారతదేశానికి ముందుకు తీసుకుపోయే వాళ్ళు వాళ్ళే. కాబట్టి మీరు తప్పనిసరిగా వాళ్ళ పట్ల మనం అప్రమత్తంగా ఉండి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఎవరైతే ఈ డ్రగ్స్ ముఠాకి మనం అరికట్టాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు.